పాస్టర్ గారికి, అక్కకు, చేరిన మీ అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, అక్క నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫస్ట్ అక్క దగ్గరికి మా ఫ్రెండ్ ఉంది మల్లేశ్వరి, ఆ అమ్మాయి చెప్పింది ఇట్లా సెకండ్ ఇయర్ చదువుతున్నాను డిగ్రీ, ఆ టైంలో ఇట్లా అక్క మా పి మా ఆంటీకి ఇట్లా ప్రవచనాలు, దేవుడు మాట్లాడతారు, దర్శనాలు ఉండయి, ఇట్లా అన్నీ చెప్తా ఉండిద్ది. అంటే అప్పుడు మనం చదువుకునే పిల్లలం కదా, మనకు ఆసక్తి ఏంటి, రిజల్ట్స్ కోసమేగా, మంచిగా పాస్ అవ్వాలని ప్రార్థన చేయించుకోవడానికి వెళ్ళాలని ఫస్ట్ అటు వెళ్ళాం. కానీ అంతకుముందు నేను రెండు నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే బాప్తీసం తీసుకున్నాను. మా ఇంటి దగ్గర చర్చిలో దేవుని పరిచర్యలో బాగానే ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నాను. అయితే ఇవి ఇక్కడ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో ఫస్ట్ అక్క దగ్గరికి మల్లేశ్వరి చెప్తే మా ఫ్రెండ్ అమ్మాయితో పాటు వెళ్ళాం. వెళ్తే అక్క అందరికీ ప్రార్థన చేసి అన్నీ చెప్తా ఉండేవాళ్ళు, జరగబోయే విషయాలు, జరుగుతున్న విషయాలు అన్నీ చెప్తా ఉండేవాళ్ళు. నేను నేను అందరికి వెళ్ళంగానే చెప్తున్నారు కదా, నేను వెళ్ళాం కానీ నా గురించి ఏం చెప్పలేదు ఫస్ట్లో. నేను అనుకున్నాను, అయ్యో అట్టయితే దేవుడు అన్నీ చెప్తా ఉంటారు కదా, నా గురించి ఏం చెప్పటం లేదు, అంటే నేను సరిగ్గా లేను కావాలా అని ఏదో కొంచెం ఆ టైంలో కొంచెం బాధ వేసింది. కొంచెం బాగా ప్రేయర్ చేసుకొని అందరి విషయాలు బయలుపరుస్తున్నారు, నా విషయాలు అయితే తెలియట్లేదని. అయితే దేవుడి జ్ఞాపకం చేసుకొని సెకండ్ ఇయర్ డిగ్రీలో రిజల్ట్ అదే ఎగ్జామ్స్ ముందు దేవుడు బయలుపరిచారు ద్వారకా నా కుమారి అని. అప్పుడు అక్క మాట్లాడేటప్పుడు తండ్రి ఆ యెహోవా ఆత్మ అని చెప్పేసి సైన్యములకు అధిపతి యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు అని చెప్పి చెప్పేవాళ్ళు అక్క, ఇది యెహోవా వాక్కు అట్లా అట్లా చెప్పినప్పుడు ఈ ప్రవచనాల కింద రాసుకోమనేవాళ్ళు. అవి నేను చెప్పిన చెప్పినట్టు ఎలాగైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో నేను ఫస్ట్ అక్క దగ్గరికి వెళ్ళాను, ఒక రెండు నెలల తర్వాత ఏమో అప్పటి నుంచి దేవుడు ఏ విషయం అయితే నాకు బయలుపరుస్తూ ఉన్నారో బిడ్డ అక్క ద్వారా ప్రతి విషయం కూడా జరుగుతూ ఉంది. కాలేజీలో వెళ్ళేటప్పుడు ఏదైనా ఆటంకాలు కనిపిస్తున్నా కూడా మా కీడు కనపడుతుంది, ప్రార్థన చేసుకుని వెళ్ళండి అట్టగా చెప్తా ఉంటే అంతే జరిగేది. ఎగ్జామ్స్ టైంలో కూడా రెండు వేలలో నేను డిగ్రీ ఎగ్జామ్ రాశాను. ఆ టైంలో కూడా అక్క ఏం చెప్పారు, కొంచెం ఆటంకం కనపడుతుందమ్మా, కొంచెం బాగా ప్రార్థన చేసుకుని వెళ్ళండి అన్నారు. నేను కూడా ప్రార్థన చేస్తున్నారు, అక్క ప్రార్థన చేస్తున్నారు. కరెక్ట్గా ఎగ్జామ్ మనకి రెండు గంటల రెండిద్దిగా ఒక గంట సేపు రాశాను అంతే. తర్వాత బాగా కడుపులో నొప్పి, ఇంకప్పుడు అక్క వాగ్దానం గుర్తొచ్చింది, దుష్టుడు దొంగిలించి ఎగ్జామ్ రాయకపోతే మరి ఇబ్బంది కదా, సరేలే అయినా అక్క ప్రార్థన చేస్తూ ఉంటారని నేను కూడా ఏదో ప్రార్థన చేసుకుంటూ రాసి వచ్చాను. అయితే దేవుడు కీడును కొట్టివేసి అక్క ప్రార్థన చేసి దేవుడు కీడును కొట్టేస్తానడమ్మా, నీకు మంచి మార్కులతో జయం అన్నారు. మంచి మార్కులతోనే ఆ డిగ్రీ మొత్తం పూర్తి అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి దేవుడు ప్రతి విషయం, కనీసం నా విషయం చిన్న విషయం మా మా నాన్న వాళ్ళ కానీ మా అమ్మ కానీ ఇంట్లో మా తమ్ముడు కానీ వా వాడు చెడ్డ స్నేహాలు చేస్తున్నాడు, మీ తమ్ముడు కొంచెం జాగ్రత్త అమ్మ, స్నేహాలు మానుకోమని చెప్పండి అటు చెప్తూ ఉండేవాళ్ళు. అట్ట ప్రతిదీ నా విషయంలో రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి అక్క దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి అన్ని విషయాలు చదువు విషయంలో పా మంచి మార్కులతో జయమన్నారు, అదే పాస్ అయ్యాను. తర్వాత పెళ్లి దగ్గర రెండు వేల ఇరవై రెండులో ఇట్లా బీఈడీ చేయాలని వెళ్తూ ఉంటే ప్రేయర్ చేసుకుని బీఈడీ కోసం ప్రార్థన చేయించుకొని వెళ్దామంటే దేవుడు నీకు వివాహం విషయంలో మంచి కార్యం చేస్తా అంటున్నాడమ్మా, ప్రార్థన చేసుకోండి అన్నారు. నేను బీఈడీ చదువుకొని ఉద్యోగం చేయాలని నేను వెళ్తా ఉంటే ప్రార్థన చేసుకొని వివాహం జరిగిద్దని చెప్తున్నారు ఏందని కొంచెం ఎగ్గొట్టా ప్రార్థన ఆ టైంలో. నీకు వెళ్ళిన కాడి నుంచి ఒకసారి రెండు మూడు సార్లు చెప్పారు, దేవుడు నీకు మంచి భర్తను ఇస్తాను అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేసుకోవాలి, నువ్వు ప్రార్థన చేసి అయ్యా మంచి భర్తని అయ్యి నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు మంచి భర్తను ఇస్తాడంటమ్మా అంటే, అంటే అడగకపోతే అసలు ఆ విషయం రాదు కదా అన్నట్టు నేను ప్రార్థనకి కొంచెం మానేసి వెళ్ళకుండా కూర్చున్నా. తర్వాత అక్క మాకు చర్చికి అప్పుడు ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు, వెలుగు అక్క నువ్వు అక్క వచ్చేవాళ్ళు, వాళ్ళని చూపించి ఏదైనా సరే దేవుడు మనకి ఇస్తా అన్నప్పుడు అది తీసుకోవాలి, ఏ సమయంలో మనకి ఏది కావాలన్నది మనకి తండ్రిగా దేవుడు తెలుసు, మనం వద్దనుకుంటే అది దేవుని యొక్క మాటకి అవిధేయత చూపించిన వాళ్ళం అవుతామమ్మా, దేవుని చిత్తానికి లోబడాలి, ప్రార్థన చేసుకో అన్నారు. అంతే ప్రార్థన చేసుకున్నాము. అనుకున్నట్టుగా మార్చి నెలలో మా వారు వచ్చారు, యోహన్ గారు వచ్చారు, చూశారు. కేవలం దేవుని కృప అది అంతే. ఏంటంటే వివాహం అనేది ఎటు జరిగిందంటే నా విషయంలో చూడటానికి ఏదన్నా అందమన్న ఉండాలి, ఆస్తి అన్న ఉండాలి, కనీసం ఉద్యోగం అన్న ఉండాలి, కనీసం మనకు కనుక ఆస్తి అని ఉండాలి కదా, ఏది లేదు. కేవలం నా వివాహం విషయం ఎలా జరిగిందంటే అక్క బయలుపరిచి దేవుడు నీకు మంచి భర్తని ఇస్తానన్నాడు, వివాహం ఘనంగా జరిగిస్తానన్నాడు, ఈ కార్యం నేనే చేస్తున్నాను, ఇన్ని ఆటంకాలు కనపడ్డా కూడా నువ్వు మాత్రం ఆటంకాలు రాకుండా ప్రార్థన చేసుకొని ఒకే మాట చెప్పారు. ఇంకంతే మార్చి నెలలో వచ్చారు, ఏప్రిల్ ఒక్కటి నెల ఆగాం, మీ కల్లా పెళ్లి పెట్టేశారు. చేతిలో రూపాయి లేదు, అయినా కూడా దేవుడు అప్పటికప్పుడైనా సరే అప్పు అయినా కానీ మనకి దొరకాలి కదా ఆ టైంకి, అప్పు అయినా సరే తీసుకొచ్చి ఘనంగా చేసాము, బాగా జరిగింది వివాహం విషయంలో. తర్వాత మళ్ళీ వివాహం వెనక నుంచి సరే పెళ్ళి అంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు, జరిగిపోయింది. ఉద్యోగం చేయాల్సిందే, నేను బీఈడీ చేయాల్సిందే ఇప్పుడైనా చెప్పి అనుకుంటే మళ్ళీ వెంటనే ప్రార్థన చేసి దేవుడు నీకు గర్భఫలాన్ని ఇస్తాను అంటున్నాడమ్మా, ప్రార్థన చేసుకో అన్నారు. వివాహం అంటే సరేలే, ఒక తండ్రికి బాధ్యత తీసుకొని చూడు తండ్రి తాగబోతాడని అమ్మాయి పెళ్ళి పెళ్ళి లేకుండా తిరుగుతుంది అని ఏదన్నా అవమానమైన స్థితిలో నన్ను ఉంచకుండా దేవుడు ఏమైనా కాలపు శోధనలో పడకుండా వివాహం జరిగించుంటారులే అనుకున్నాను. మళ్ళీ ఇంతలో పిల్లలంటే పరిస్థితి ఎందుకు, ఉద్యోగం చేసేది ఎప్పుడు ఆ పిల్లలతో సరిపోయింది, మళ్ళీ పరిచర్య కూడా వెనకబడిపోతాం, దేవుళ్ళు ఎదగాలంటే కూడా ఇబ్బందిగా ఉండిద్ది అనుకున్నా. కానీ తర్వాత మళ్ళీ అక్క అటు బిడ్డలేని వారిని చూపించారు. చూపించి దేవుడు ఇస్తానన్నప్పుడు మనం తీసుకోవాలి, అదే ఇదిగా ఉండకూడదు, చిత్తానికి లోబడి దేవుని చిత్తానికి అనగానే సరే ప్రార్థన చేసుకున్నాము. తర్వాత అమ్మాయి పుట్టింది. అమ్మాయి ఆ డెలివరీకి వెళ్ళేటప్పుడు కూడా చాలా కష్టంగా అని చెప్పారు. నేను మా తెనాలిలో చూపిస్తే ఇంత చదువు చదువుకున్నారు, ఏం చదువు ఏం తెలుసు నీకు, అసలు అంత వీక్గా ఉన్నావు, ప్రెగ్నెంట్ అయ్యి ఉండి నలభై నలభై ఏడు కేజీలు ఉన్నా, అసలు ఈ నలభై ఏడు కేజీలు ఏంది, నీ వయసు అంతా, నువ్వెంత అసలు ఇట్ట ఉండవు, కష్టమమ్మా, ఇబ్బంది అయితే నాకు సంబంధం లేదని సంతకాలు పెట్టించేసింది.
డెలివరీ అప్పుడు ఎంత తేడా అయిద్దని. అక్క దగ్గరకు వస్తే దేవుడు సహాయం చేస్తానని ఏం టెన్షన్ పడబాకన్నారు. వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయించుకుని వెళ్ళాము. దేవుని దయ వల్ల చక్కగా వసంత మామూలుగా రెండున్నర కేజీలతో చక్కగా పుట్టింది. దేవుడు మీరు పేరు పెట్టుకోవాలనుకున్నాను. అప్పుడు అక్క అందరు పేర్లు బయలుపరిచి పెట్టేవాళ్ళు. అక్కగా అన్నారు, నువ్వేమైనా పేరు పెట్టుకోవాలనుకుంటున్నావు అంటే దేవుడు బయలుపరిచిన పేరు పెట్టుకుంటాను అక్క అన్నాను. ఆ అమ్మాయికి అనేకులను క్రీస్తు అనే వెలుగులోకి నడిపించేటువంటి ఒక జ్యోతిగా ఉండాలి ఆ బిడ్డ. శారీరకంగా నువ్వు కన్నావు కానీ ఆ బిడ్డ నా బిడ్డ నా కొరకు పెంచాలి, వాక్యం అనే పాలతో పెంచాలి. ఆ అమ్మాయి లోకానుసారమైనటువంటి ఏ విషయాలు కూడా అమ్మాయికి తగలకుండా జాగ్రత్తగా పెంచాలని చెప్పి వాగ్దానం ఇచ్చి దేవుడు బిడ్డనిచ్చి అమ్మాయికి జ్యోతి అని పేరు పెట్టించారు. మా అమ్మాయి వసంత జ్యోతి, జ్యోతి అమ్మాయి పేరు. ఇంకా జ్యోతి అని పెట్టాం. తర్వాత ఇంకసార్లే ఒకళ్ళు సరే పెళ్ళి అవ్వలేదు ఈ అమ్మాయికి అని నింద తీసేశాడు, బిడ్డలు లేరు అని నింద కూడా లేదు అంటే సరిపోయింది కదా, ఇంత తర్వాత ఆపరేషన్ చేయించుకోవాలి ఒకళ్ళు చాలు మనకి మన పరిస్థితికి అనుకున్నాం. అంతే. మళ్ళీ తర్వాత మళ్ళీ దేవుడు అదే అక్క దగ్గర ప్రార్థన చేసి ఏంది మీరు ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నారంటగా, దేవుని చిత్తంలో బాబు పుట్టాలి నీకు, బాబు ఇస్తానంటున్నాడు, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోకూడదు అంటే బాబు అవసరం లేదు అక్క, అమ్మాయి కావాలంట, బాబు అంత ఇంపార్టెంట్ కాదు అవసరం లేదు, ముందు అమ్మాయి అయితే మాత్రం చాలు అంటున్నాడు, ఆపరేషన్ చేయించుకోవాలంటున్నాడు అంటే లేదు దేవుడు మాత్రం నీకు బాబుని ఇస్తానంటున్నాడు నువ్వు అన్నారు. అన్నట్టుగాని రెండు వేల మూడులో అమ్మాయి పుట్టింది. మళ్ళీ రెండు వేల ఐదులో ఎబినేజర్ రెండు వేల ఐదు మార్చి పదిహేడున వాడు పుట్టాడు. వాడు కూడా అదే సమస్య. అక్క ప్రార్థన చేసి వాగ్దానంతోనే వాడు కూడా బాబు గారు బాబు పుడతాడన్నారు. ఎబినేజర్ అని పేరు అక్క కూడా ప్రార్థన చేసి ఎబినేజర్ అని పేరు పెట్టారు. ఎందుకు అది దేవుడిచ్చిన జయం కాబట్టి. ఇద్దరు కూడా దేవుడు బయలుపరిచినట్టుగా నా వివాహం విషయంలో కానీ చదువులో కానీ బిడ్డల విషయంలో కూడా దేవుడు ఏదైతే బయలుపరిచారో అదే జరిగింది. అంతవరకు సంతోషం సాగిపోతున్న జీవితంలో పెను తుఫాను లాగా అన్నట్టు అప్పటి వరకు బాగానే ఉన్నారు కదా. రెండు వేల ఆరు నుంచి కొంచెం ఆయనకి వ్యసనాలు అలవాటైనాయి, కొంచెం తాగుడుకు అలవాటయ్యారు. అది ఎంత అంటే బాగా ఇబ్బందికరంగా. ఇంకొక ఒక్కొక్క టైంలో అనుకున్నాను అసలు ఇంకా అవసరం అంటే పరిస్థితి, ఇంక నేను ఇప్పటివరకు అయితే కరెక్ట్గా నిలబడ్డానికి ఈ శోధనలో పడిపోయి దేవునికి అవమానకరమైన స్థితి వచ్చిద్దేమో అసలు అని వీడు ఎందుకు స్నేహంగా కలిసి కలహంతో కలిసి ఉండే కంటే స్నేహంతో ఇంకా విడిపోవటం మంచిది. ఇప్పటివరకు మా ఇద్దరి మధ్యన కలహాలు లేవు, లేకుండా విడిపోతే పోయిద్ది, ఆయనకు నాకు ఎందుకు వచ్చిన వాళ్ళు నా బాధ నేను పడతానులే అనుకుంటున్నా అనుకుంటున్నా అంతే. అది ఎవరికి తెలియదు. ఈలోపు ప్రార్థనకి వెళ్తే మళ్ళీ అక్క ప్రార్థన చేసి ఏందమ్మా దుష్టుడు వాడుకుంటున్నాడు నిన్ను, నువ్వు శరీరా లోకానుసారులుగా ఆలోచించినట్టు ఆలోచిస్తున్నావు, యోహాను చాలా మంచివాడు, నువ్వు యోహాను అసలు విడిచిపెట్టొద్దు, కాదు దుష్టుడు వాడుకుంటున్నాడు అన్నారు అంతే. ఈ రకంగా పడే వాళ్ళకి తెలిసింది కదా ఆ బాధ. అక్క ప్రార్థన చేసి యోహాను మంచోడు విడిచిపెట్టొద్దని బాగా చెప్తుంది, పడితే పడేవాళ్ళకి కదా తెలిసింది అని బాధపడ్డాను. కానీ తర్వాత ఏంటంటే దేవుని వాగ్దానాన్ని దేవుని చిత్తానికి లోబడాలి అని ఒక్క ఒక్క మాట కోసమే మరలా ఇంకా తలంపు తీసేసుకున్నాను. అయితే ఏమైంది, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు దాకా బాగా శ్రమలు. అప్పుడేమన్నా విడిపోవాలని కొంచెం అనుకున్నదాన్ని ఆ దెబ్బకి ఇంకా పోతే పో చచ్చిపోతే పోయిద్దామనిపించింది. అంత కొంచెం అన్ని శ్రమలు వచ్చినాయి బాగా. అక్క దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే, అమ్మ దేవుడు నీకు సహాయం చేస్తా అన్నాడు, యోహాను కోసం ప్రార్థన చేయి, నీ ప్రార్థనే యోహాను మార్చిద్ది అని మారుతాడు, ఖచ్చితంగా మారుతాడు, కానీ అది నీ ప్రార్థన వల్లే, నువ్వు లోకస్తుల్లాగా ఆలోచించొద్దు, సన్నుగుడు గొనుగుడు అసలు పెట్టుకోవద్దు అని అన్నారు. సనుగుడు గొనుగుడు అంటే ఇంత జరుగుతా ఇంత ప్రార్థనలో ఉండి ఇట్ట చేస్తున్నా కూడా ఈ శ్రమల శోధనలు ఏందని కొంచెం అవిశ్వాసం అట్లా సనుగుడు వచ్చింది మధ్యలో. అట్లా రాగానే అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అక్క ఎప్పటికప్పుడు నన్ను వాగ్దానాల ద్వారా మాటల ద్వారా సరి చేస్తూ ఉండేవాడు, ఆత్మీయ స్థితిలో పడిపోకుండా. చాలా శ్రమలు వచ్చినాయి. కేవలం అక్క దగ్గరికి వెళ్ళి కనుక నేను ఆ విషయాలు ఎప్పటికప్పుడు చెప్పకుండా పట్టించుకోకుండా అట్టగుండి ఉన్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతం మేము ఇట్లా కలిసి ఉండేవాళ్ళం కాదు. అంత బాగా వచ్చింది ఇబ్బందులు ఆ టైంలో. తర్వాత అవన్నీ సర్దుమణిగి అయిపోయినాయి. మారుతాడు మారుతాడు అమ్మ, ఇంకేం మారుతాడు, ఆరు సంవత్సరాలు అయిపోతుంది, హింస ఎక్కువైపోతుంది, తట్టుకోలేకపోతున్నాం బాధ. అక్క దగ్గరికి వెళ్తేనన్నా మారుతాడు, విడిచిపెట్టొద్దు, ఈ కట్ట కూడా ఇట్ట కాదని చెప్పి అసలు ప్రార్థన ఎగ్గొట్టా.